Alto L X I C N G రెండు వేల పన్నెండు మోడలు చూసుకోవచ్చు. అలాయ్ వీల్స్ కూడా కస్టమర్ వేయించుకున్నాడు, చూసుకోవచ్చు. ఈడ చిన్నగా గీత ఉన్నదండి, చూసుకోవచ్చు. ఏపీకైనా తెలంగాణకైనా ఎవరికైనా పనిచేస్తుంది. చూసుకోవచ్చు. ఇది C N G Alto L X I petrol vehicle. Touch screen కూడా ఉన్నది దీనికి, చూసుకోవచ్చు. ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది. వెనకాల సీటు, వెనకాల డోరు, అలాయ్ వీలు, సిఎన్జి. టాప్ కూడా చూసుకోవచ్చు. రైట్ సైడ్ డ్రైవర్ వెనకాల డోరు చూసుకోవచ్చు. ఒరిజినల్గా ఉన్నది బండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్.
ఇది వచ్చేసి సిఎన్జి. మీకు సిఎన్జిలా నడుస్తుంది, పెట్రోల్లో నడుస్తుంది, చూసుకోవచ్చు. ఇప్పుడు పెట్రోల్ ఉన్నది. మీకు కావాలంటే ఇది వస్తే సిఎన్జి వస్తుంది. గ్రీన్ వచ్చింది కదా, సిఎన్జి సిఎన్జి ఇది గ్రీన్ వస్తే సిఎన్జి. స్టార్ట్ చేస్తే వెళ్తుంది. Reverse camera, A C chilled, A C మాత్రం చిల్డ్ ఉన్నది. ఏసీ ఇట్లా మీకు ఒకసారి స్టార్ట్ చేస్తే చూసుకోవచ్చు. ఏసీ సిఎన్జి, ఇప్పుడు పెట్రోల్ ఉన్నది. ఇది వచ్చినాం అనుకో సిఎన్జి వచ్చేది. పెట్రోలు అండ్ సిఎన్జి రెండు. వెహికల్ వచ్చేసి టాప్ ఇట్లా అంతా నీట్గా అంటే నీట్గా ఉన్నది, చూసుకోవచ్చు. టచ్ స్క్రీన్ ఉన్నది, మాన్యువల్ గేర్స్ ఉన్నాయి. వచ్చేసి స్టీరింగ్ కూడా చాలా అంటే చాలా ఫ్రీ ఉన్నది, చూసుకోవచ్చు. నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Manoj Cars నరేందర్ను. ఈరోజు వచ్చేసి ఆల్టో సిఎన్జి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. ఈ వెహికల్ వచ్చేసి ఏపీకైనా తెలంగాణకైనా ఎవరికైనా పనిచేస్తుందండి. ఇది వచ్చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, రెండు వేల పన్నెండు మోడలు, వచ్చేసి alto L X I. ఈ వెహికల్ వచ్చేసి మీరు ఆంధ్రప్రదేశ్కైనా నడుస్తుంది, తెలంగాణకైనా ఎవరికైనా నడుస్తుంది అండి. ఇది వచ్చేసి మీకు సిఎన్జిలో వచ్చి లీటర్కు ముప్పై ఇస్తుంది, ప్లస్ పెట్రోల్లో వచ్చేసి పద్దెనిమిది పద్దెనిమిది నుంచి ఇరవై మధ్యలో ఇస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. ఈ వెహికల్ మాత్రం మీకు సిఎన్జి వెహికల్ చాలా తక్కువ రేర్ అండి. సిఎన్జి ఫిట్ చేస్తేనే ఒక అరవై వేలు కావాలి. సిఎన్జి వెహికల్ దొరకడు చాలా తక్కువ. ఇటువంటి వెహికల్స్ మా దగ్గర చాలా అంటే చాలా వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు మాత్రం మర్చిపోకండి. చాలా వెహికల్స్ మా దగ్గర లక్ష రూపాయల నుంచి మొదలుకొని పది లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి. వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. మీరు ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి. దీనికి reverse camera, touch screen, A C easy మొత్తం అలాయ్ వీల్స్ కూడా కస్టమర్ వేయించుకున్నవే ఏంటండి ఏ వేయించుకున్నాయండి. మోడల్ పరంగా చూసుకుంటే రెండు వేల పన్నెండు మోడల్ అండి. సిఎన్జి ఉన్నది వెహికల్కు. వెహికల్ వచ్చేసి కేవలం ఒక లక్ష ఎనభై ఐదు వేల రూపాయలు చెప్తున్నామండి. మీరు రండి, వెహికల్ చెక్ చేసుకోండి. ఒరిజినల్గా ఉన్నదండి బండి, మీరు చెక్ చేసుకోండి. వెహికల్ మాత్రం చెక్ చేసుకున్న తర్వాత సిఎన్జి దొరకడు మాత్రం చాలా తక్కువ అండి. సిఎన్జి దొరకదు, దాదాపుగా దొరకడు చాలా తక్కువ. బండి మాత్రం ఒరిజినల్గా ఉన్నది, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. మీరు ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేయించుకొని, చెక్ చేయించుకున్న తర్వాత మీకు నచ్చితేనే తీసుకొని. వెహికల్ మాత్రం రెండు వేల పన్నెండు మోడల్ అండి, ఒక లక్ష ఎనభై ఐదు వేలు చెప్తాను అండి. మీరు వెహికల్ చూసిన తర్వాత ఏమైనా ఉంటే కొద్దిగా అంటే అయితే బార్గెనింగ్ ఉంటుందండి, ఎక్కువనైతే ఉండదు. వెహికల్ మాత్రము Manoj కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా kazipet, kazipet నుంచి హైదరాబాద్ రూట్లో కండల డాబా పక్కనండి. మీరు గూగుల్లో కూడా MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం టోటల్ వచ్చేస్తుందండి. మీరు హైదరాబాద్ నుంచి వచ్చేసి నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. kazipet రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. ఈ వెహికల్ మాత్రం చిన్న ఫ్యామిలీకి చాలా మంచిగా పనిచేస్తుందండి. వెహికల్ ఆల్టోలు చాలా రేర్గా దొరుకుతలేవండి, మీరు చూసుకోవచ్చు. మీకు నచ్చితేనే రండి. కాకపోతే మాత్రం ఇది C N G vehicle, C N G cum petrol రెండు సిఎన్జిలో నడుస్తుంది. సిఎన్జిలో మీకు లీటర్కు ముప్పై ఇస్తుంది, పెట్రోల్లో మాత్రం పద్దెనిమిది పైన ఇస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి మీరు ఒక మెకానిక్ కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. మా అడ్రస్ మీరు గూగుల్లో కూడా MANOJ CARS అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తున్నామండి. వాటికి మీకు ఏమైనా ఈ వెహికల్ గురించి ఏమైనా డౌట్ ఉంటే మీరు కాల్ చేసి అడగవచ్చు. మీరు ఏమైనా వెహికల్ అమ్ముకోవాలన్నా కూడా కింద డిస్క్రిప్షన్లో నంబర్లకు కాల్ చేయండి. మా దగ్గర మేము పెడితే అమ్మిస్తామండి. వెహికల్ వచ్చేసి ఈ వెహికల్ మాత్రము ప్రస్తుతానికి ఒక లక్ష ఎనభై ఐదు వేలు చెప్తున్నామండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోరు. Okay friends, right.